రోబో సినిమాలో రోబోట్లు మనుషుల మీద తిరగబడటాన్ని చూసి అందరూ చాలా వండర్ అయి ఉన్నారు. ఇప్పుడు తాజాగా వోక్స్ వ్యాగన్ కంపెనీలో ఒక రోబోట్ వచ్చేటప్పటికి ఒక కార్మికుడిని చంపటాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ robots ఎలా పనిచేస్తాయన్న దాన్ని మనం అర్థం చేసుకుంటే కనుక ఇక్కడ నెంబర్ ఆఫ్ robots ఈరోజు ఇండస్ట్రీలో రోబోట్స్గా చలామణి అవుతూ ఉన్నాయి. సో ఇండస్ట్రీస్లో వచ్చేటప్పటికి రిపీటెడ్గా చేయబడే రకరకాల పనుల్ని robots ద్వారా సులభంగాను చాలా వేగంగాను ప్రొడక్షన్ ఎక్కువ పెంచుకునే విధంగాను తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మ్యాన్ పవర్ తగ్గించుకొని రోబోట్ని ఒక పర్టికులర్ టాస్క్ని రిపీటెడ్ టాస్క్ని చేసే విధంగా తయారు చేస్తే కనుక ఆటోమేటిక్గా ప్రొడక్షన్ కాస్ట్ తగ్గే విధంగా రోబోట్స్ని వాడుతూ ఉన్నారు. ఇండస్ట్రీస్లో చూస్తే కనుక మనకి రెండు రకాల రోబోట్స్ని ప్రధానంగా వాడుతూ ఉంటారు. ఒకటి రిపీటెడ్ టాస్కుల్ని, అంటే ఒక పర్టికులర్ డైరెక్షన్లో కావచ్చు, లేకపోతే ఒక పర్టికులర్ ప్రెజర్లో కావచ్చు, నెంబర్ ఆఫ్ పారామీటర్స్ని ఆధారంగా చేసుకొని ఆ పర్టికులర్ స్పెసిఫిక్ కండిషన్లో మాత్రమే పనిచేసే విధంగా రిపీటెడ్ టాస్కులను చేసే రోబోట్లు ఉంటా ఉంటాయి. సో అది వన్ కేటగిరీ అయితే కనుక, రెండో కేటగిరీ వచ్చేటప్పటికి అప్పటికప్పుడు పరిస్థితిని బట్టి, డైరెక్షన్ని బట్టి, అంటే ఎదుట ఉన్న ఆబ్జెక్ట్ని బట్టేసి తన పాత్రను మార్చుకునే robots ఉంటా ఉంటాయి. సో వీటన్నిటిలో అది ఏ తరహా రోబోట్ అయినా కానీ ఇంటర్నల్గా వచ్చేటప్పటికే ప్రోగ్రామింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో ఏ కండిషన్స్లో ఏ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ని ఎగ్జిక్యూట్ చేయాలన్నదే మనకి robots విషయంలో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇక్కడ మనకి robots మనుషులను చంపే సంఘటనలు మనం చూస్తే కనుక ప్రోగ్రామింగ్లో ఉండే మాల్ ఫంక్షన్స్ వలన ఏదన్నా వాల్యూస్ అటు ఇటు తారుమారు అవటం వలన అక్కడ చుట్టూ ఉండే సరౌండింగ్స్ని అది ప్రాపర్గా ప్రిడిక్ట్ చేయలేకపోవటం వలన అక్కడ ఎదురుగా ఒక ఆబ్జెక్ట్ని ఊహించుకొని అంటే ఒక మనిషిని అటాక్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ రోబోటిక్లో వచ్చేటప్పుడు 100% ప్రోగ్రామింగ్ అనేది కంపల్సరీ ప్రతి కండిషను చాలా పర్ఫెక్ట్గా రాయాల్సి ఉంటుంది. లేకపోతే కనుక ముందు ముందు ఇలాంటివి చాలా వినాల్సి వచ్చే అవకాశం ఉంటుంది.